శ్రీమాత్రి నమః. మాఘమాసం అండి. మాఘమాసం అంటే ఎంతో మహిమాన్వితమైనటువంటి మాసం. ఈ మాఘమాసం పాడ్యము నుంచి శ్యామల నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. అలాగే మాఘమాసంలో మాఘ పంచమి అంటే శ్రీ విద్యాది దేవత సరస్వతీమాత పుట్టినరోజు. అలాగే భీష్మ ఏకాదశి కూడా ఈ మాఘమాసంలో వస్తుంది. అందులోనికి మాఘ పౌర్ణమి అంటే ఎంతో ప్రీతికరం. మరి మీరు చేసుకుంటున్నారా మాఘ పౌర్ణాన్ని? ఈరోజు మాఘ పౌర్ణమి స్టార్ట్ అవుతుంది, రేపు ఎండ్ అయిపోతుంది. అటువంటి మంచి రోజుల నాడు ఈరోజు అమ్మ పూజను చేసుకుంటూ ఉన్నారు భక్తులు. మరి మీరు కూడా చూసి తరించండి. ఇదే మాఘమాసంలో మహాశివరాత్రి కూడా వస్తూ ఉన్నది. అందరికీ కూడా అమ్మ దీవెనలు. అమ్మవారిని చూసి దండం పెట్టుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ దీవెనలు మీకు ఉండాలని కోరుకుంటున్నాను.